నమస్తే అందరికీ. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతిపక్షాలపై చేసినటువంటి విమర్శలు మరియు మూసీ నది పునరుద్ధరణ ప్రణాళికపై ప్రధానంగా విశ్లేషిస్తుంది యొక్క వార్త. ఇక మూసీ పరివాహక ప్రాంత పేదల కోసం మెరుగైనటువంటి వసతులు కల్పిస్తామంటే ప్రతిపక్షాలు కడుపులో విషం పెట్టుకుని మాట్లాడుతున్నారని చెప్పేసి, వారి ప్రవర్తన అలాగే ఉందని చెప్పేసి ముఖ్యమంత్రి ఆరోపించారు. ఇక
ఆ సూచన ఒకటే, ఈ కడుపులో విషాన్ని కొంచెం తగ్గించుకోండి. ఒకవేళ మందు లేకపోతే వికారాబాద్లో ఎట్లా తెలుసు కదా, వికారాబాద్ కా హవా లాఖోం కా ఏందా వికారాబాద్ हवा मरीजों का दवा. ये मरीज लोगों को ले जाके विकाराबाद में शरीक करवा दो अध्यक्ष।
ఆరోపించారు. ఇక మూసీ ప్రణాళిక వివరాలు చూసుకున్నట్టయితే మూసీ ప్రక్షాళనపై విమర్శలు వచ్చినా వెనక్కి తగ్గకుండా ముందుకు వెళ్లనున్నట్లు తెలిపారు. London, New York, Japan, South Korea, Singapore వంటి దేశాల్లోనూ నదులను పర్యటించి అధ్యయనం చేశారని చెప్పేసి సీఎం అన్నారు. అనంతగిరి హిల్స్ నుంచి వాడపల్లి వరకు సుమారు 240 కిలోమీటర్ల మేర మూసీ ప్రవహిస్తుందని చెప్పేసి, బాపుఘాట్ వద్ద గాంధీ సరోవర్ ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టామని చెప్పేసి పేర్కొన్నారు. ఇక మార్చి 31లోగా అంచనాలు సిద్ధం చేసి టెండర్లు వేసి అభివృద్ధి చేయాలనుకుంటున్నారు. ఏడీబీ బ్యాంకు 4,000 కోట్ల రుణం ఇచ్చేందుకు అంగీకరించిందని, గాంధీ సరోవర్ అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం కూడా అనుమతించిందని చెప్పేసి అన్నారు. ఇక ఇతర రాష్ట్రాల ఉదాహరణలు చూసుకుంటే గుజరాత్లోని సబర్మతి నది ప్రక్షాళన సమయంలో 60,000 కుటుంబాలను తరలించారని చెప్పేసి గుర్తు చేశారు. ఇక ఉత్తరప్రదేశ్లో గంగానది ప్రక్షాళన చేసినప్పుడు రివర్ ఫ్రంట్ కట్టుకున్నారని, బీజేపీ నాయకులు వాటిని అభివృద్ధి మంత్రంగా ప్రచారం చేసుకున్నారని, తాము వాటిని వ్యతిరేకించలేదని చెప్పి స్పష్టం చేశారు. కాలుష్య ప్రభావం చూసుకున్నట్టయితే ఢిల్లీలో యమునా నదిని ప్రక్షాళన చేస్తాం, బీజేపీ ప్రక్షాళన చేస్తామంటే బీజేపీ గెలిచిందని, తెలంగాణలో మీ మూసీ కాలుష్యం కారణంగా నల్గొండ జిల్లా ప్రజలు శిక్ష అనుభవిస్తున్నారని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేశారు. కంపెనీల కలుషితాల నుంచి జంతువుల కళేబేరాల వరకు మూసిలో కలుస్తున్నాయన్నారు. ఈ ప్రాంత మహిళలు గర్భం దాల్చలేకపోతున్నారని చెప్పేసి వైద్యులు చెప్పిన పరిస్థితి ఉందన్నారు. ఇక ఫామ్ హౌస్లపై చర్యలు, వికారాబాద్లోని కొన్ని ఫామ్ హౌస్లపై ఉక్కుపాదం మోపినట్లు కూడా వార్తల్లో ఉంది.